ఇగో అన్నలు, గీ వార్త చూపెడుతున్నానని నన్ను అసలు తిట్టుకోకుర్రి, గీ వార్త చూసి గుండెలు బాదుకోకుర్రి. మందు బాబులుంటే గీ వార్తను అసలే చూడకుర్రి, చూసి మీరు తట్టుకోలేరు, మీ గుండెల గుణపాలు దిగినట్టు అవుతుంది. ఇంతకు ఏందా వార్త అని అంటారా? మందు బాబులు గుండెలను పిప్పి చేసేటి వార్త గిది. చెప్పేటందుకు నాకే నోరొస్తలేదు. మందు మీద పాయరం ఉన్న అన్నలు చూస్తే వాళ్ళు ఎట్లా తట్టుకుంటారో ఏమో.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత ఘోరం, ఎంత ఘోరం, ఎంత పాపం చూడుర్రి. బంగారం అసొంటి మందు బాటిళ్లను రోడ్డు రోలర్ కిందేసి తొక్కిస్తున్నారు. సక్కదనాల మందు ఉట్టి పుణ్యానికి నేల పాలయ్యే కదనుల్లా. ఇదేమన్నా న్యాయమేనాకా పోలీసు వాళ్లకు? పాపం గిది చూసినాక మందు బాబుల పరిస్థితి ఏం కావాలి? మందు కొట్టుని పుట్టినిల్లు లెక్కన, సీసాలున్న మందుని తీర్థం లెక్కన, మందు పోసేటోళ్లను కన్న తల్లి లెక్కన చూసుకునేటి మందు బాబుల పరిస్థితి ఏం కానిట్టయితే గీ మోపున మందు శతకుప్పల నడుమ చెరువు లెక్కన ఏరులై పారుతుంటే మందు బాబుల మనోభావాలు దెబ్బతినవా? పాపం వాళ్ళ గుండెలు పగిలిపోవా? ప్రాణాధారమైన మందు నేలపాలైతుందే అని గుండెలు పగిలేటట్టు వలవల ఏడుచుకుంటా గుండెలు బాదుకోరా. రంగారెడ్డి జిల్లాలున్న రాజేంద్ర నగర్ పోలీసోళ్ళు ఒడిగట్టుకున్న పాపం గిది. ఓట్ల ముంగట అడ్డగోలుగా పట్టుకపోతున్న మందునంతా పట్టుకున్నారు కదా, ఇప్పుడు గదంతా ఏడబోయింది ఏడబోయింది అని చాలా మంది అంటుంటే ఏడబోలేదు, ఇగో గిదే గది అనుకుంటా అంతొక్క కాడ కుప్పబోసి ఏం తక్కువ కోటి ఎనభై మూడు లక్షల దానిక ఇలువగల మందు సీసాల్ని ఇగో ఇట్టా రోడ్డు రోలర్తో దొక్కిస్తున్నారు. ఇంకేముంది, గట్ట దొక్కిస్తుంటే వరదలకు చెరువులు నిండి నీళ్లు ఆగినట్టు చక్కని మందుతోని శతకుప్పలన్నీ మడుగులైనాయి. ఇప్పుడు గిది చూసినాక గంత సక్కదనాల మందు ఉట్టి పుణ్యానికి నేలపాలాయనే ఉల్లా, లేకుంటే ఎంతమంది గొంతులు తడిపేది, ఎంతమంది ఆనందానికి సాయం అయ్యేది అని మనోవేదనకు గురయ్యి గుండెలు పగిలేటట్టు వలవల అని వలపోసుకుంటున్నారే కావచ్చు మందుబాబులు. ఎంతమంది మందుబాబులకు గుండెపోటు వస్తుందో, ఎంతమంది మందుబాబులు మందు మీద రందితోని మంచాన పడతారో ఏమో పోరి అనుకుంటున్నారట చాలా మంది దనక. గాని ఏ మాట కామాట గంతగానం మందు నేలపాలైందంటే రంది ఉండదా? గాని ఏం చేస్తాం చెప్పుర్రి, కలికి రాకుండా గంజికి రాకుండా చేసిర్రు.